హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన ఆనంద లహరిలో వేమన పద్యాలకు పేరడే కరోనా పద్యాలు. చేతిలోన గ్లోబు, చెవిపైకి ఒక మాస్కు, చెంతనెప్పుడు మంచి శానిటైజు, ఉండినంతనగానే ఊరిని పోబోకు, ఇది కరోనారా మామ, ఇక మాస్కు వేసుకుందామా? రెండు చేతులెత్తి నిండైన దండంబు, నేర్చుకొలది పెట్టు నీటుగాను, షేకు హ్యాండు అనుచు చేతులను కలపకు, ఇది కరోనారా మామ, ఇక మాస్కు వేసుకుందామా? ఎంత వారలైనా ఎదురుపడిన కాని దూరముండి నువ్వు దరిచేరపోబోకు, వారి తుమ్ము దగ్గు వారునాశ్రము సొమ్ము, ఇది కరోనారా మామ, ఇక మాస్కు వేసుకుందామా? ప్లాట్లు, కార్లు, సైట్లు, బ్యాంకు బ్యాలెన్సులు ఏవి నిన్ను కాన వెంటరావు, చావుగా కరోనా సరసజేరగ నీకు, ఇది కరోనారా మామ, ఇక మాస్క్ వేసుకుందామా? యముని తిన్నపోతూ అందె గజ్జల సడులు చేరునిన్ కరోనా చేరినంత, చెల్లు గడువు నీకు చిత్రగుప్తుడు చెప్పు, ఇది కరోనారా మామ, ఇక మాస్క్ వేసుకుందామా? మందు లేదు దీని బలము గొప్పది చూడు, బాలవృద్ధులకు ప్రాణభయము, దేహశుద్ధి ఒకటే దీని నాపగలదు, ఇది కరోనారా మామ, ఇక మాస్కు వేసుకుందామా? చైనా నుంచి వచ్చింది చైనులాగా పాకింది, ఉచ్చనీచ తేడలేక ఉచ్చులా బిగిసింది, రాజునైన బంటునైన రూము ఖైదు చేసింది, ఇది కరోనారా మామ, ఇక మాస్క్ వేసుకుందామా? Thank you.